హలో అందరికీ, welcome back to our channel recipe with Usha. ఈరోజైతే క్రిస్పీగా చెక్కలు అనేది చేసి చూపించబోతున్నానండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా కూడా ఇలా చేసి పెట్టండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి అయితే పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అనేది వేడవుతూ ఉంటుంది. ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. అందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు, టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. వేసుకుని ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని కొంచెంగా వాటర్ చల్లుకుంటూ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక చిన్న కవర్ లాంటిది ఉంటుంది కదా, లేదా అరిటాకు, అది తీసుకొని ఇలా పిండి ముద్దను తీసుకుని చెక్కలాగా ఒత్తుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేడైపోయింది కదా, ఈ చెక్కని తీసుకుని ఆయిల్లో వేసేసుకుంటామేనండి. ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఇప్పుడు కాస్త కలర్ వచ్చిన తర్వాత వెనక వైపుకి తిప్పుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చినాయి కదండి, ఇప్పుడైతే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇవి చేసుకుంటానికి ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా త్వరగానే అయిపోతాయి. ఇప్పుడైతే మరొక వాయి అయితే వేసుకుందాము. ఇలా ఒత్తుకుని ఇలా చేసి పెట్టండి. పిల్లలైతే 4 తినేవాళ్ళు 5 తింటారు. చాలా అంటే చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి అన్నమాట. అంతేనండి, వెరీ సింపుల్గా ఈవినింగ్ స్నాక్ ఇలా క్రిస్పీగా చెక్కలు చేసి పెట్టండి పిల్లలకి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో మీకు ఎలా అనిపించింది? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా పేజీని ఫాలో చేయండి. మరొక రెసిపీతో మీ ముందుంటాను. Recipe with Usha.